పెళ్లి చేసుకోవాలంటే లక్షలు 5 స్టార్ హోటల్ నుంచి రేట్లు తీసుకుంటారు వీళ్ళ దగ్గర. అంటే ఒకరిద్దరు చేతులు మఠాలు పూర్తిగా వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చోట 10 మంది పెళ్లి చేయాలన్నా 100 మంది పెళ్లి చేయాలన్నా లక్షలు కట్టాల్సిన డబ్బులు, లేదంటే పెళ్లి చేసుకో కొండపైన భక్తులు వెంకటేశ్వర ముక్కుబడులు పెళ్లి చేసుకోవాలి. ఈ రోజు పెళ్లి చేసుకునే పరిస్థితులు ఉన్నారు. 5 స్టార్ హోటల్ చేసుకోవచ్చు, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు సార్. అలాగే గత ప్రభుత్వం అక్రమ కట్టడాలు చేశారు. స్వరూపానంద స్వామి మఠం కానివ్వండి, ఇంకోటి 2, 3 దాని మీద కోర్టు కూడా వెళ్ళాము. అప్పుడు అవి కొట్టేమని కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాని మీద టీటీడీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే కొంతమంది అధికారులు, టీటీడీలో అధికారులే వాళ్ళకి సైలెంట్ సపోర్ట్ చేశారు. ఆ బిల్డింగ్ పర్మిషన్ కానివ్వండి, ఇప్పుడు ఏడ కొట్టేయాలని చెప్పి కూడా వాళ్ళు లీవులు పెట్టి పారిపోయినారు కొంతమంది కూడా. దాని మీద మీరైతే కరెక్ట్గా దాన్ని ప్రక్షాళన చేయగలుగుతారు. భక్తులకి మఠాలు అందుబాటులో తీసుకురావాలి.
ఈ రోజు అయితే 4 పాయింట్లు, దాదాపు 100 పాయింట్లు ఉంది.
అది కూడా చూడండి సార్, అవకాశం ఉంటే పెట్టండి సార్.
గత 6-7 నెలల నుంచి బోర్డు లేదు కదా, బ్యాక్లాగ్ చాలా ఉంది, 10-20 పాయింట్లు అవే ఉన్నాయి.
అవును సార్, అవును. మీ నోటీస్లో పెట్టుకుంటే నెక్స్ట్ బోర్డు మీటింగ్ అన్నా మీరు సూచిస్తే నెక్స్ట్ బోర్డు మీటింగ్లో ఈ మఠాల మీద ఏదైతే అక్రమంగా కట్టడాలు, మఠాల పేరుతో చేస్తున్న దౌర్జన్యం కట్టడాలు ఇవన్నీ కూడా మీ దృష్టిలో ఉంటే మీరు భక్తులకి కొంచెం కొండపైన పెళ్లి చేసుకోవడానికి కానీ ఏదో సరే మంచిగా ఉంటుంది. వాళ్ళు మఠాలు తీసుకుని ఎందుకు పూజలు చేయడానికి, అన్నదానం చేయడానికి వాళ్ళు చేసే మొత్తం వ్యాపారమే. శనివారం ఆదివారం అయితే రూమ్లో 5,000 10,000 పంపుకోవడము, భక్తులు నిజంగా దూసేస్తారు 5 స్టార్ హోటల్ స్థాయిలో. దీని మీద మీరైతే కరెక్ట్గా దాని మీద చేయగలుగుతారు.
ఇప్పుడు ఈ కర్ణాటక గెస్ట్ హౌస్ ఉంది కదన్నా, కర్ణాటక మనకి దాన్ని ఏం చేశారంటే కేఎస్టీడీసీకి చేసేయాలనేసి వాళ్ళు కర్ణాటక ప్రెజర్ వాళ్ళు చేసుకుంటున్నారు.
వాళ్ళు కర్ణాటక నుంచి ప్రెజర్ పెట్టి తీసుకొచ్చారు.
బట్ అది కానీ మనం ఇచ్చామంటే కేఎస్టీడీసీ మొత్తం ప్రైవేటైజ్ అయిపోతుంది.
అదే వాళ్ళు అక్కడి నుంచి కాంట్రాక్ట్ మాట్లాడుకుంటున్నారు ఆల్రెడీ.
మాట్లాడు దాన్ని మనం ఒప్పుకోకూడదు కూడా. మీకు అన్నాను, మన బోర్డు ఒప్పుకోకపోతే అది ఒకటి స్టార్ట్ అయింది అనుకుంటా కేఎస్టీడీసీకి, మొత్తం స్పాయిల్ అయిపోతుంది.
మఠాలు అనేది పెద్ద స్కామ్ సార్. ఇప్పుడు తిరుమలలో పెద్ద స్కామ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో 5 సంవత్సరాలు వాళ్ళు మఠాల పేరుతో దోచుకున్నారు. ఇప్పుడు దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలని చెప్పి మీరే కొంచెం చేయాలి సార్. మీరు ఖచ్చితంగా టైం తీసుకున్నా తీసుకుని ఆలోచించుకుని మీరు చేయగలుగుతారు, చేయాలి. అది మేజర్ ఇష్యూస్, మేజర్ ఇష్యూస్.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మొట్టమొదటి సమావేశం జరగబోతోంది.
మీరు ఆ పక్క ఎక్కడ?
6 నెలల తర్వాత ఎప్పుడెప్పుడో జరుగుతున్న సమావేశానికి ఈరోజు చాలా చర్చలు, చాలా అంశాలు ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే తిరుమల ప్రక్షాళన చేయాలని పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారో అందులో భాగంగా చంద్రబాబు గారితో కూడా మాట్లాడినాం. టీటీడీ తిరుమలలో ఎక్కడైతే మఠాల పేరుతో స్కామ్ చేస్తున్నారో, గత ప్రభుత్వంలో వైసీపీ నేతలకు మఠాల చేతులు వెళ్ళిపోయి భక్తుల దగ్గర వందల రూపాయలు ఇవ్వాల్సిన మఠాలని వేల రూపాయలు వసూలు చేసి లక్షలు దోచుకున్నారు, కోట్లు దోచుకున్నారు. ఈ విషయాన్ని గతంలో మేము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత కొంచెం తగ్గినట్టు నటించారు, కానీ ఎక్కడ కూడా తగ్గలేదు. ఇప్పటికి కూడా వైసీపీ నేతల చేతిలోని పూర్తిగా మఠాలు వెళ్ళిపోయినాయి. స్వామీజీలకి బాబాజీలకి మఠాలు ఇస్తే దాన్ని వైసీపీ నేతలు తీసుకొని సిండికేట్ అయిపోయి ఓ సామాన్య భక్తులు నిలవ ఉండడానికి స్థలం లేదు, ఒక పెళ్లి చేసుకోవాలన్నా కుదరదు.
లోగో దించు.
5 స్టార్ హోటల్ మించిన రేట్లు పెట్టేసి సిండికేట్ అయ్యి భక్తుల దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు నూతన టీటీడీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లాను. ఆయన సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా బోర్డులో ఈ అంశం ఎత్తాము. ఏదైతే అక్రమంగా వసూలు చేసిన మఠాలు ఉన్నాయో, దౌర్జన్యంగా అక్రమ కట్టడాలు కట్టాల మఠాలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్చేయాలి. అలాగే ఆల్రెడీ గతంలో కూడా కోర్టులో కేసేస్తే కోర్టు కూడా సానుకూలంగా ఇచ్చింది, అక్రమ కట్టడాలు కూల్చేయాలని చెప్పి. అదేవిధంగా మఠాల పేరుతో ఎక్కడైతే డబ్బు వసూలు చేస్తారో, పెళ్లిళ్ల పేరుతో ఎక్కడైతే సిండికేట్ అయ్యి వసూలు చేసి భక్తులు దోచుకుంటారో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళా ఖచ్చితంగా బోర్డులో మాట్లాడి దానిపై చర్యలు తీసుకొని భక్తులకి న్యాయం చేసి భక్తులకి అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని మఠాలు ఉన్నాయి నా విధంగా?
తిరుమలలో దాదాపు 60% మఠాలు మొత్తం కూడా వైసీపీ నేతల చేతిలోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా దోచుకున్నారు. భక్తుల్ని విపరీతంగా మోసం చేశారు. అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్ గతంలో కూడా ఆధారాలు మీకు అందరూ కూడా ఇచ్చాను. అలాగే చైర్మన్ గారు కూడా ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా చైర్మన్ గారు న్యాయం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను.
ఓకే.